హాయ్ అందరికీ. ఇంకా ఈరోజు అయితే ఈ వీడియోలో తీపి గవ్వలు, కారం గవ్వలు వీడియో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా తీపి గవ్వలు, కారం గవ్వలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే తీపి గవ్వలు వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఒక వన్ కేజీ మైదా పిండి అయితే తీసుకున్నారు అమ్మ వాళ్ళు. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. ఇంకా ఫస్ట్ మైదా పిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి. మళ్ళీ మైదా హెల్త్కి మంచిది కాదంటారేమో, మనకి గోధుమ పిండితో చేసుకుంటే కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇవి మైదా పిండితో చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఇప్పుడైతే మైదా పిండి జల్లించుకున్న తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసి బాగా మొత్తం అంతా ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని బాగా చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. కొంచెం జారుడుగా కాకుండా గట్టిగా తడుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనము నానబెడతాం కదా, మరి నానబెట్టేలోపు మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి, పక్కకు పెట్టుకోవాలన్నమాట కవర్లో పెట్టేసి. ఇంక ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉండలుగా తుంచుకొని, ఇంకా ఇదైతే గవ్వల పలక ఫ్రెండ్స్. గవ్వల పలక మనకు బయట కూడా దొరుకుతూ ఉందన్నమాట. సామాన్లు అమ్ముతారు కదా, అక్కడ అడిగితే మనకి దొరుకుతుంది. ఇంకా ఇలా గవ్వలన్నీ చేసి పెట్టుకున్న తర్వాత పేపర్ మీద గాలికైతే కొద్దిసేపు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఆరబెట్టడం వల్ల త్వరగా డీప్ ఫ్రై అవుతాయి, అలాగే ఆయిల్ కూడా తక్కువ పట్టుకుంటాయి అన్నమాట. ఇంకా ఈ తీపి గవ్వలు అయితే మనకు స్నాక్స్ లాగా పిల్లలకు ఎప్పుడైనా చేసి పెట్టవచ్చు అనమాట. చాలా బాగుంటాయి చూడండి. ఇంకా ఇలా గవ్వలన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చక్కెర పాకం చూపిస్తున్నాను. మనం ఏదంతా తీసుకున్నా ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి మైదా పిండి, ముక్కాలు కప్పు చక్కెర తీసుకోండి సరిపోతుంది. ఇంకా వాటర్ కూడా కొంచెం చక్కెర మునిగేదాకా పోస్తే సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టేసి బాగా ఉడకబెట్టాలి. చక్కెర అయితే కరిగిపోయిన తర్వాత ఇంకా చాలాసేపు ఉడకబెట్టి ఇంక ఇలా ఒక మూతలో వాటర్ వేసుకొని అందులోకి ఒక ఒక రెండు రెండు చుక్కలు షుగర్ సిరప్ వేసామనుకోండి, ఇలా ఉంటలాగా రావాలన్నమాట. మనకు ఇది ముదురు పాకం కదా, అలా రావాలన్నమాట. ఇంకా ముదురు పాకం అయిన తర్వాత గవ్వలన్నీ అందులోకి వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఇంకా చూడండి ఇలా సిరప్ లాగా ఉంది కదా, మొత్తం అంతా కరిగిపోద్దండి. చల్లారిన తర్వాత చల్లారేలోపు అంతా కరిగిపోద్ది అనమాట. ఇంకా ఈ విధంగా అయితే తీపి గవ్వలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కారం గవ్వలు చూపిస్తాను చూడండి. కారం గవ్వలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు మైదా పిండి సేమ్ ప్రాసెస్. మైదా పిండి బాగా జల్లించుకోవాలి. జల్లించుకొని అందులోకి మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు, కారం, జీలకర్ర, ఉప్పు అయితే చూపించలేదు ఏమనుకోకండి, ఉప్పు కూడా వేసేసాం అందులో. మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. కారం, ఉప్పు, జీలకర్ర, ఆయిల్ ఇవన్నీ వేసిన తర్వాత పిండి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో మనకు చపాతి పిండిలాగా మళ్ళీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ముద్దలా కలిపి పక్కన పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇంకా సేమ్ ప్రాసెస్ మళ్ళీ అదే గవ్వల పలక మీద మళ్ళీ గవ్వలా ఒత్తుకోవడమే. ఇంకా ఇవి స్వీటు స్నా హాట్ రెండు బాగుంటాయి అన్నమాట.
ఒకేసారి రెండు పిండిలతో చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈ రెండు వీడియోలు ఒకటేసారి చూపించాను మీకైతే. ఇంకా మళ్ళీ ఇప్పుడు గవ్వల పలక మీద ఒత్తుకొని అన్నీ ఇలా ఆరబెట్టుకొని మొత్తం కొన్ని ఎక్కువ చేసుకొని పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే లాస్ట్లో అయితే. ఇంకా బాగా క్రిస్పీగా అయ్యేదాకా డీప్ ఫ్రై చేసుకొని చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, స్వీటు గవ్వలు అలాగే కారం గవ్వలు రెండు సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.